హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నన్నే తలుచుకుంటూ ఈ తెల్లటి కాగితాన్ని తాకు, ఈ రోజుతో నీ కష్టాలన్నీ పోయి అదృష్టం దక్కి నీ జీవితంలో డబ్బు ఉండేలా చూస్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు అందించడానికి మన ముందుకు వచ్చారండి. ఈరోజు బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అదే మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసాలు ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో తెలుసుకోండి. వీడియోనైతే వినడం స్టార్ట్ చేయండి. ఇక ఈ తెల్లటి కాగితాన్ని తాకావుగా తల్లి, ఈ రోజుతో నీ కష్టాలన్నీ పోయి నీకు అదృష్టం దక్కి నీ జీవితం నుండి నిలబడేలాగా ఒక అదృష్టాన్ని తీసుకొచ్చాను. మరి నా మీద నమ్మకంతోనేగా తల్లి ఈ తెల్లటి కాగితాన్ని తాకావు. తెల్లటి కాగితాన్ని ఎందుకు తాకమన్నాను అంటే గనక, బిడ్డ నీ మనస్సు తెల్లటి కాగితంలో స్వచ్ఛంగా ఉండకుండా ఒక తెల్లటి కాగితం మీద పెన్ను తీసుకొని పిచ్చి గీతలు గీస్తే ఎలా చిందర వందరగా అల్లకల్లోలంగా ఉంటుందో అలా ఇప్పుడు నీ మనసు ఉంది. నీ మనసు అలా లేకుండా స్వచ్ఛమైన పాలలాగా స్వచ్ఛమైన తెల్లటి కాగితంలాగా ఉండాలి అంటే గనక ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు నీకు బాగా ఉపయోగపడతాయి. ఆ తర్వాత ఇంకా ప్రతి మాట విన్న తర్వాత నీ జీవితంలో నీ కష్టాలన్నీ కూడా ఎలా పోతాయో కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, జీవితం కొందరికి ఆనందంగా ఉంటుంది, మరి కొంతమందికి అద్భుతంగా ఉంటుంది, మరి కొంతమందికి బాధగా భారంగా ఉంటుంది. దానికి కారణం వారు లోకాన్ని చేసే అంటే వాళ్ళు లోకాన్ని చూసే తీరులోనే ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవగానే ఒక్కసారి నువ్వు అసలు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో, ఈరోజు నీ లక్ష్యాన్ని ఎలా నెరవేర్చాలనుకుంటున్నావో అది గుర్తు చేసుకో. అది నేను రోజంతా కూడా దానికోసమే ప్రయాణించే పనిచేసేలా చేస్తుంది. నేను గెలవాలి అనుకోవడం నమ్మకం తల్లి, నేనే గెలుస్తాను అని ధైర్యంగా చెప్పడం ఆత్మవిశ్వాసం. నీ జీవితంలో ఎప్పుడు కూడా ఆ నమ్మకాన్ని కోల్పోవద్దు, ఆ ఆత్మవిశ్వాసాన్ని చేజార్చుకోనివ్వకు. నీ లోకంలో బ్రతకాలంటే మంచితనంతో పాటు గడుసుతనం కూడా ఉండాలి తల్లి. గొప్ప పేరుతో పాటు కొంత డబ్బును కూడా సంపాదించుకోవాలి. నాకు అన్నీ తెలుసు అంటే అది వారి జ్ఞానం అక్కడితో ఆగిపోతుంది. నేను నేర్చుకోవాల్సింది ఇంకా ఎంతో ఉంది అని అనుకునే వారికి మాత్రం జ్ఞానం దినదిన ప్రవర్తమానమే అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఓటమి రుచి చూడకుండా గెలుపు ఆనందాన్ని అనుభవించడం ఎవరికీ సాధ్యం కాదమ్మా. కాబట్టి కనుక ఓటమిని రుచి చూడు. ఈ ఓటమిని చూసి ఇదే జీవితం అనుకోవద్దు. గెలుపు పిలుపు కూడా నీకు వినిపిస్తుంది. దాన్ని రుచి చూసిన తర్వాత నీ ఆనందానికి అడ్డులే ఉండవమ్మా.
మౌనంగా పనిచేయి. నీ విజయమే పది మందికి సమాధానం ఇస్తుంది. నీ యొక్క గొప్పతనం నీ నీ పైన వేసుకునే బట్టల్లో కాదమ్మా, నీలోన దాగి ఉన్న మంచి మనసులో ఉంటుంది. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని బాధపడకు. వాటిని తట్టుకొని నిలబడే శక్తి కేవలం నీకు మాత్రమే ఉందని తెలిసే ఆ భగవంతుడు వాటిని నీకు ప్రసాదించాడు. నిన్ను నువ్వు రక్షించుకునే క్రమంలో మండే అగ్నిగోళమై రగులు. నిన్ను నువ్వు ప్రేమించుకునే వారి ఎదుట చల్లటి వెన్నెలవై వెలుగు. ఈ లోకంలో డబ్బుకున్న విలువ మనిషికి లేకుండా పోతుందమ్మా. కాబట్టి నలుగురిలో నీకంటూ ఒక గౌరవం ఉండాలి అని ఖచ్చితంగా ఆ డబ్బును సంపాదించే తీరాలి. ఆ గౌరవం కోసం, మన కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసిన తల్లిదండ్రుల కోసం నువ్వు ఏం చేసినా కూడా తప్పులేదు తల్లి. ఎంత చేసినా కూడా నువ్వు వారి రుణాన్ని మాత్రం తీర్చుకోలేవు. ఎప్పటికప్పుడు నీ చుట్టూ ఉన్న మనుషులను గమనిస్తూ ఉండు. నీ మిత్రులు ఎవరు, నీ శత్రువులు ఎవరు నీకు తెలుస్తుంది. మిత్రులను వదులుకోకు, శత్రువులను క్షేమంగా విడిచిపెట్టకు. పడి భయపడి బాధపడే రోజులు ఎప్పుడో పోయాయమ్మా. ఎప్పుడు ఉన్నదల్లా అంటే ఎప్పుడున్నదల్లా కూడా తెగించి తేల్చుకునే రోజులే కనుక ఇంకెంతకాలం భయపడతావు చెప్పు. భయపడి పారిపోయే రోజులు పోయాయమ్మా, తెగించి నిలబడే రోజులే. ఒక్కసారి కనుక కన్నులు తెరిచి నీ చుట్టూన్న ప్రపంచాన్ని చూడు. అది చాలా వేగంగా ముందుకు దూసుకు వెళ్తుంది. కానీ నువ్వు మాత్రం ఇంకా పాత పద్ధతులు, పాత ఆలోచనలతో బుర్రలో పెట్టుకొని కూర్చుంటే ఎలా చెప్పు? మారుతున్న కాలానికి తగ్గట్టుగా నువ్వు కూడా సరికొత్త ఆలోచనలతో ఈ ప్రపంచంపై నీకంటూ ఒక మంచి ముద్రను వేసుకొని ప్రపంచంలోకి దూసుకొని వెళ్ళాలి. అప్పుడే నిన్ను లోకం గుర్తుంచుకుంటుంది. నీకు ఆరోగ్యం బాగున్నప్పుడు ఈ ప్రపంచంలో అన్ని సుఖాలు కావాలనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆరోగ్యం పాడైన తర్వాత జీవితంలో ఏదీ లేకపోయినా పర్వాలేదు, ఈ ఆరోగ్యం ఒక్కటి బాగుంటే చాలు అనిపిస్తుంది కదా. మరి ఆరోగ్యం బాగా ఉన్నప్పుడే కదమ్మా జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొంతమంది దగ్గర టాలెంట్ ఉంటుంది కానీ అవకాశం ఉండదు. ఇంకొంతమంది దగ్గర అవకాశం ఉంటుంది కానీ టాలెంట్ ఉండదు. ఈ రెండు ఉన్నవారి దగ్గర మాత్రం అదృష్టం ఉండదు. ఎవరి మీద ఆధారపడకు తల్లి. నీ సొంత కష్టంతో ఎదిగినప్పుడు ఉండే ఆ ధైర్యము, ఆనందము చాలా వేరుగా ఉంటాయి. నీ ఇలాంటి వారితో తిరిగితే, అంటే నువ్వు ఎలాంటి వారితో తిరుగుతావో కొంతకాలానికి నువ్వు కూడా అలాగే తయారవుతావు. కాబట్టి నువ్వు ఈ చెట్టు ఎప్పుడు కూడా మంచి మనుషులే ఉండేలా చూసుకోవాలి. కష్టపడే మనస్తత్వం ఉన్నప్పుడు ఎంత ఎత్తులోనున్నా కానీ రాణిస్తారు. భయం, అవమానం లాంటివి నీ మనస్సులో ఉంటే మాత్రం నువ్వు ఏది సాధించలేవు. నేను నీ గుండె నిండా కూడా ధైర్యాన్ని నింపుకోవాలి. అది నిన్ను ఎటువంటి పరిస్థితి నుంచి అయినా సరే గట్టెక్కిస్తుందని చెప్పి తెలుసుకో. ఈ క్షణం నుంచి జీవితంలో ప్రతి నిమిషం ఆనందంగా ఎలా ఉండాలో ఆలోచించు. దాని మీదనే ధ్యాస పెట్టు. ఇది ఒక్కటి అలవర్చుకుంటే చాలు తల్లి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను ఏది కదిలించలేదని గుర్తుపెట్టుకో. నువ్వు బ్రతికేది కొంతకాలమే, కానీ ఆ కొంతకాలం నిన్ను ఎవరైతే వినియోగించుకుంటారో, ఎవరైతే నిన్ను ఆ మంచిగా చూసుకుంటారో వాళ్ళ మీద ధ్యాస పెట్టి మరి జాగ్రత్తగా చూసుకో. అర్థమైంది కదా తల్లి? జీవితాన్ని బాగు చేయాల్సిన అవసరం, నీ జీవితాన్ని బాగు చేయాల్సిన అవసరం ముఖ్యంగా ఎవరికి లేదు. అది కేవలం నీకు మాత్రమే ఉంది. నిన్ను ప్రేమించిన వారిని ఎంతో ఉన్నా లేకపోయినా వారు బాగుండాలని కోరుకోవడమే నిజమైన ప్రేమ. కొంతమంది గెలిపే కావాలనుకుంటారు, వాళ్ళే విజేతలుగా నిలుస్తారు. ఎదురుగా వచ్చి తలపడే కొంతమంది శత్రువుల కన్నా పక్కన ఉండి వెన్నుపోటు పొడిచే, అంటే నీ ఎదురుగా ఉండి తలపడి వచ్చేసి శత్రువుల కన్నా పక్కనే ఉంటే వెన్నుపోటు పొడుస్తారు చూడు, అటువంటి మిత్రుడు నీ జీవితంలో ఉంటే వాడిని వెంటనే నువ్వు దూరంగా పెట్టేయి తల్లి. తల్లి, ఏది కూడా జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు. అనుకోని సంఘటనలే మరి కొత్త పాఠాలను నేర్పిస్తూ ఉంటాయి. దాన్ని నేర్చుకోవడం, భవిష్యత్తులో తలెత్తే మరిన్ని సవాళ్లకు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. ఈ లోకంలో ఈ లోకంలో జవాబు లేని ప్రశ్న అంటూ ఏది ఉండదమ్మా. అయితే అది కనుక్కోవడమే సరిగ్గా ప్రయత్నించాలన్నమాట. ఈ లోకంలో ప్రతి కష్టానికి ఏదో ఒక సమాధానం ఉంటుంది. దాన్ని కనుక్కున్న వారి నిజమైన తెలివైన వాళ్ళనమాట. అవమానం పొందిన చోట చప్పట్లు కొట్టించుకుంటే వచ్చే ఆనందం అంతా ఇంత కాదు. వీరి దృష్టిలో పెట్టుకొని కష్టపడు. ఎక్కడైతే అవమానం పొందుతావో అక్కడ నీ విజయపు చప్పట్ల మోతలు మోగుతాయి. తల ఎత్తుకొని నిలబడాలి. నేను తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళే నీ ముందు తల దించుకోవాలి తల్లి. నువ్వు ఎందులోనైనా ప్రత్యేకంగా ఎదగాలి అంటే ఈ ప్రపంచంలోని కొత్తది ఏదో సృష్టించాల్సిన అవసరం లేదమ్మా. ఆల్రెడీ ఉన్నదాన్ని కొంచెం కొత్తగా మార్చి చూపిస్తే చాలు. నీ యొక్క కష్టాలు, బాధలు నీకు ఇంకొకరికి అవసరం లేదు తల్లి. ఇక్కడ ఎవరి జీవితం వారిదే. పక్క వాళ్ళ నుంచి ఎంత ఆశించినా కూడా ఆ వచ్చే ఆ ఫలితం అనేది వేరుగా ఉంటుంది. నీలో నువ్వు పొందే ఆనందమే నీకు ఎప్పుడైనా కానీ శాశ్వతం. ఈ లోకంలో అంటే ఈ లోకం అనేది కేవలం బలవంతుల కోసమే మాత్రమే సృష్టించబడింది, బలహీనుల కోసం కాదు. ఇక్కడ ఎవరైతే తమకు కావాల్సిన దానికోసం ఎదిరించి పోడుతా పోరాడతారో వాళ్ళ నిజమైన విజయాలను సాధించగలుగుతారు, ఈ ప్రపంచాన్ని ఏలుతారు. నలుగురిలో ఉన్నప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అన్నది నీ సభ్యత ఏంటో తెలియజేస్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు అనేది నిజమైన వ్యక్తిత్వాన్ని చూపెడుతుంది. ఏ పనిలోనైనా సరే మొదటి అడుగులే కొంచెం కష్టంగా ఉన్నాయమ్మా. ఆ తర్వాత వేసేటి అన్నీ కూడా చాలా సులువుగా సాగిపోతుంది. కాబట్టి కొంత కష్టమైనా సరే ప్రతి అడుగు కూడా చాలా సులువుగా సాగిపోతుంది. కొంచెం కష్టమైనా సరే మొదలుపెట్టిన పనిని ఆపకుండా ముందుకు తీసుకెళ్తే అందులో విజయం తప్పక నీ సొంతం అవుతుంది అని గుర్తుపెట్టుకో. నేను ఏది ఆపలేదు, ఒక నీలోనే భయం తప్ప. బంధాలకు విలువ తెలిసిన వాళ్ళకి ఊరికి అందరితో కూడా పెట్టుకోడు. మనకి కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే నలుగురి కోసం సర్దుకుపోతాడు. అటువంటి వారిని అందరూ కూడా ఇష్టపడుతుంటారు తల్లి. కాబట్టి ఏ పనిలోనైనా సరే మొదటి అడుగుని కొంచెం కష్టంగా ఉంటాయమ్మా. ఆ తర్వాత వేసే ప్రతి అడుగు కూడా చాలా సులువుగా సాగిపోతుంది. కాబట్టి కొంచెం కష్టమైనా సరే మొదలుపెట్టిన పనిని ఆపకుండా ముందుకు తీసుకొని వెళ్తే అందులో విజయం తప్పకుండా నీ సొంతమవుతుంది అని గుర్తుపెట్టుకో. నేను ఏది ఆపలేదు, ఒక నీలోనే భయం తప్ప. బంధాలు బంధాల అనుబంధాలు తెలిసిన వాడు ఊరికి అందరితో గొడవ పెట్టుకోడు తల్లి. తనకి కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే నలుగురి కోసం సర్దుకుపోతాడు. అటువంటి వారిని అందరూ కూడా ఇష్టపడతారు తల్లి. ఏది కూడా అది చూసి వదిలేయకుండా నేర్చుకునే ప్రయత్నం చేయమ్మా తల్లి. ఎప్పటికప్పుడు బుర్రకు పదును పెడుతూ ఉండాలి. తెలియని విషయాలను తెలుసుకుంటూ ఉండాలి. సాధ్యం కాని పజిల్స్ అన్నింటినీ కూడా సాల్వ్ చేసుకుంటూ ఉండాలి. అది నీ యొక్క జ్ఞాపక శక్తిని, నీ యొక్క బ్రెయిన్ పవర్ని పెంచుతుంది. నీ యొక్క మాటలు ఎలా ఉండాలి అంటే ఓడిపోయిన వ్యక్తికి ఉత్సాహాన్ని, గెలిచిన వ్యక్తికి ఆనందాన్ని ఇవ్వాలి. మిమ్మల్ని నిందించిన వాళ్ళే మీ ముందు తల దించుకునేలా చేయాలి. ఆఖరిగా ఒక్క మాట చెప్తాను విను తల్లి. నీకై నువ్వు తోడుతున్నప్పుడు, నీ గుండెలో ధైర్యం నిండుగా ఉన్నప్పుడు, ఆత్మవిశ్వాసం నిండుగా ఉన్నప్పుడు, ఛాతి ఉప్పంగా రాని చూసుకుందాం, ఎటువంటి సమస్య అయినా కానీ నా కాలి కింద ధూళిలాగా ముందుకు సాగిగల మనస్తత్వం నాదైతే ఏ ఓటమైనా సరే నన్ను ఆపలేదు, నా లక్ష్యం నన్ను చేరుకునే చేయలేదు అనే మనస్తత్వం నీకు ఉండాలి తల్లి. తల్లి, ఇవన్నీ కూడా ఎందుకు చెప్పాను అంటే గనక బిడ్డ, ఈరోజు నువ్వు తెల్లటి కాగితాన్ని తాకావు. ఈ తెల్లటి కాగితం మీద ఇప్పుడు నేను చెప్పిన ఒక్కొక్క మాటని జాగ్రత్తగా రాసుకో. నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావు ఆ సాధించాలి అనుకున్న లక్ష్యం వైపు ఒక్కసారిగా కష్టమైన అటు అడుగులు వేసే ప్రయత్నం చేయి తల్లి. మొదటి అడుగును మాత్రమే కష్టం, ఆ తర్వాత అడుగులన్నీ కూడా చాలా తేలికగా ఉంటాయి. బిడ్డ, అదృష్టం అనేది నీకు రాబోతుందమ్మా. అదృష్టం కలిసి వచ్చేటప్పుడు కాలితో తన్నుకుంటే ఇంకా అది మళ్ళీ నిన్ను వరించదు అని గుర్తుపెట్టుకో. కనుక వచ్చిన అదృష్టాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చెయ్యి. ఈ అదృష్టాన్ని నువ్వు ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తేనే నీ కష్టాలన్నీ కూడా గట్టెక్కిపోతాయి. నీ యొక్క అదృష్టం నీకు బోలెడంతా డబ్బును తీసుకొచ్చి పెడుతుంది. దీనికి నీకు దైవానుగ్రహం కూడా తోడై ఉందమ్మా. కనుక నువ్వు ఎందరో కూడా ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు తల్లి. కనుక నీ జీవితం కూడా అంటే ఈ జీవితాంతం కూడా నీకు కష్టాలు పడాలేమో అని చెప్పి ఇన్ని రోజులు కూడా మనసును చిందరవందరగా చేసుకున్నావు. ఇక నీ కష్టాలన్నీ కూడా తీరిపోయి నీ జాతక చక్రం అనేది మారబోతుంది, నీ సుడి తిరగబోతుంది. కనుక నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు తల్లి. నీ జీవితం అంతా కూడా అదృష్టదాయకంగా మారబోతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్ శ్రద్ధ సబూరి. కాబట్టి దాన్ని రుచి చూసిన తర్వాత నీ ఆనందానికి అద్దులే ఉండవమ్మా. మౌనంగా పనిచే నీ విజయమే పది మందికి సమాధానాన్ని ఇస్తుంది. నీ యొక్క గొప్పతనం నీ పైన విశ్వ వేసుకునే బట్టల్లో కదమ్మా, నీలోన దాగి ఉన్న మంచి మనస్సులో ఉంటుంది. నాకే ఎందుకు నీ కష్టాలు అని బాధపడకు. వాటిని తట్టుకునే నిలబడే శక్తి కేవలం నీకు మాత్రమే ఉందని తెలిసే ఆ భగవంతుడు వాటిని నీకు ప్రసాదించాడు. దానిని నువ్వు రక్షించుకునే క్రమంలో మండే అగ్నిగోళమై రగులు. నిన్ను నువ్వు ప్రేమించుకునే వారి ఎదుట చల్లటి వెన్నెలవై వెలుగు. ఈ లోకంలో డబ్బుకు ఉన్న విలువ మనిషికి లేకుండా పోతుందమ్మా. కాబట్టి నలుగురిలో నీకంటూ ఒక గౌరవం ఉండాలని ఖచ్చితంగా ఆ డబ్బును సంపాదించే తీరాలి. ఆ గౌరవం కోసం, మన కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసిన నీ తల్లిదండ్రుల కోసం నువ్వు ఏం చేసినా కూడా తప్పు లేదు తల్లి, ఎంత చేసినా కూడా తప్పు లేదు అని బాబాగారు ఈరోజు ఒక మంచి విషయాన్ని చెప్పారు కదండి. ఓం సాయి.